రాత్రిపూట ఆలస్యంగా నిద్రపోయే స్త్రీలు తొందరగా బలహీనపడతారు. నాభిలో రెండు చుక్కల ఆవాల నూనె వేస్తే స్త్రీల జుట్టు మెరుస్తూ ఉంటుంది మరియు వారి ముఖము కాంతివంతంగా ఉంటుంది. అలాగే మీ శరీరము చాలా బలహీనంగా అనిపిస్తే మీరు పాలల్లో బాదము, ఎండు ద్రాక్ష, అరటిపండు కలుపుకొని తాగితే ఇది శరీరానికి చాలా బలాన్ని ఇస్తుంది మరియు బలహీనత కూడా దూరం అవుతుంది. అలాగే మీ జుట్టు ఎక్కువగా రాలిపోతే వేప ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీటితో తలస్నానం చేయడం వల్ల జుట్టు రాలడం సమస్య తగ్గుతుంది. తమ ముఖాన్ని అందంగా మార్చుకోవాలనుకునే స్త్రీలు రోజ్ వాటర్ మరియు బేకింగ్ సోడాను మిక్స్ చేసి ముఖానికి అప్లై చేయాలి. ఇలా చేయడం వల్ల ముఖములోని డెడ్ స్కిన్ తొలగిపోయి ముఖము కాంతివంతంగా ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టడం మాత్రం మర్చిపోకండి.